దీర్ఘాయువు కలుగుద్ది. ఒక మనిషి ఎక్కువ కాలం బ్రతుకుతాడు. ఎట్లా బ్రతుకుతాడు? ఉదాహరణకి మీకు అర్థం కావడం కోసం చెప్తా వినండి. పూర్వపు దినాలలో హిజ్కియా అనబడే ఒక భక్తుడు, భక్తుడే, ఆయన చాలా మంచివాడు, ఆయనలో ఏ అపవిత్రత లేదు. ఆయనకేమైంది అని అంటే, ఆ మంచివాడికి సైతం ఏమొచ్చింది అయ్యానంటే మరణకరమైన రోగం వచ్చింది. మంచివాడే, లోకమంతా అనుకుంటుంది ఏం పాపం చేశాడో, ఏ దుర్మార్గం చేశాడో, ఏ అపవిత్రమైన పని చేశాడో, దేవునికి వ్యతిరేకంగా చాటును ఏం చేశాడో, అందుకనే ఈ మరణకరమైన రోగం వచ్చింది అని లోకం అతని గురించి అనుకుంటుంది. ఏమండి, మనకేం తెలుసండి ఏం ఘోరాలు చేశాడో, ఏం పాపం చేశాడో, అందుకని ఈ రోగం ఎవరికి రాని రోగం ఆయనకే వచ్చింది అని నన్ను అనుకోరా? అందరూ అనుకుంటారు చాటున. కానీ అతడు దేవుని ఎదుట యథార్థవంతుడు, నీతిపరుడు అని వ్రాయబడింది బైబిల్లో. మరి మంచి వాళ్ళకు కూడా ఈ జబ్బు ఎందుకు వచ్చింది? వచ్చింది. ఇప్పుడు అతనికి మరణపు భయం వచ్చింది. గోడ తట్టుకు వెళ్ళాడు. ఆ మరణం ఎప్పుడైతే సంభవించుద్దని అనుకున్నాడో, ఇదిగో గోడను పట్టుకొని తలను గోడ వైపు త్రిప్పుకొని గావురు గావురు నేడుస్తూ ఉన్నాడు. కళ్ళల్లో నుండి నీరు కారుతూనే ఉంది. కళ్ళల్లో నుండి నీరు కారుతోంది. ఏడుస్తున్నాడు, ప్రభువా కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో అని ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపుల యొక్క శబ్దములో కళ్ళల్లో నుండి కారుతున్న నీరు నేలను జారిపడుతూ ఉన్నాయి. ఈ పడుతున్న నీరు ఎవ్వరు చూడలా. అతను చాటుకు వెళ్ళి ఏడుస్తున్నాడు. కానీ చాటున ఏడుస్తున్న ఇతని కన్నీరు చూచుచున్న దేవునికి కనపడింది. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. అతను ఏడుస్తూ ఉంటే దేవుడు చూశాడు. అప్పుడు వెను వెంటనే సేవకుడైన యెషయా యెషయాకి దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. ఎన్ని మందులు వాడినా తగ్గని ఈ వ్యాధితో, ఎంతమంది వైద్యులు చూసినా బాగుపడని ఈ రోగంతో, ఇప్పుడు చావుకు సమీపించినటువంటి హిజ్కియాని బాగు చేయడానికి ఇప్పుడు ఈ సేవకుడు మందులేమి తీసుకొని రాలా, వనమూలికలు పట్టుకొని రాలా. ఈ సేవకుడు వైద్యశాస్త్రం తెలిసిన వాడు కాడు. కానీ ఏం చేశాడనంటే దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వాడై ఒక అంజూర ఫలము తీసుకుని వచ్చి ఇచ్చాడు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇప్పుడు అందరూ అనుకోవచ్చు, అయ్యా ఎన్నో రకాల మందులకే తగ్గని ఈ జబ్బు, ఎన్నో రకాల ఔషధాలకు తగ్గని ఈ రోగం, ఎంతోమంది వైద్యులకు సాధ్యం కానీ బాగు చేయలేకపోయినటువంటి ఈ ఈ వ్యాధి ఇప్పుడు ఈ సేవకుడిచ్చే ఈ ఫలముతో తగ్గుద్దా అని అనుకుని ఉండొచ్చు. కానీ ఏం జరిగిందనంటే ఈ ఈ సేవకుని యొక్క చేతి నుండి ఇచ్చినటువంటి ఫలము ఏమైందయ్యా అని అంటే హిజ్కియాకి మరణకరమైన జబ్బు పోవడానికి కారణమైంది. చప్పట్ల కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నెల్లూరులో నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో నవంబర్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో November ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వీళ్ళ చిన్న మనవరాలికి వివాహ సంబంధం రావాలని, మంచిగా వివాహం జరగాలని చెప్పేసి ఈ సహోదరి ఇక్కడికి వచ్చి దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. దైవజనులు ప్రార్థన చేస్తూ ఉండగా ఈ సహోదరి అనుకున్నది, దేవుని పనిలో మా ధనము వాడబడి దేవుని పనిలో నేను భాగస్థురాలనైతే దేవుడు మా విషయంలో జరగాల్సినటువంటి పనులు త్వరపెట్టి జరిగిస్తాడన్న ఆశతో ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. స్పాన్సర్ చేసిన ఆ మరుసటి నెలలోనే వీళ్ళ మనవరాలికి మంచి వివాహ సంబంధం వచ్చింది. ఏప్రిల్ మాసంలో వివాహం జరిగింది. ఆ తర్వాత దేవా నీ చిత్తమైతే నా మనవరాలిని దర్శించి వెను వెంటనే ఆశీర్వాదమునకు సూచనగా గర్భఫలం కూడా దయచేయనని చెప్పేసి మరి ప్రార్థించిన అంజూర ఫలం తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వగా దేవాది దేవుని దయలో ఆ సహోదరి మూడవ నెల దాటి నాలుగవ నెల గర్భవతిగా ఉన్నది. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుద్దాం. పాడేరు నుంచి వీరు వచ్చి ఉన్నారు. ఈమె భర్తకి మెడ పట్టుకుపోయి నరాలు సమస్యతో అటు ఇటు తిప్పలేని పరిస్థితి అట. వైద్యులైతే ఆపరేషన్ చేయాల్సి ఉంటుందయ్యా అని చెప్పారట. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి పాలకొల్లులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనుడు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలం నా భర్తకు పెడతాను, దేవుడే నా భర్తను స్వస్థపరుస్తాడు, వైద్యులైతే ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలని అని అంటున్నారు, కత్తిఘాటు పడకుండా నా భర్తకు బాగైతే అంత కూడా మంచిగా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుని ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసుకుంటాను నాయన అని చెప్పేసి వీరు ఇక్కడికి రావడం జరిగింది. తైలములతో అభిషేకించబడ్డారు ఈమె తన భర్త. అలాగే అంజూర ఫలాన్ని దైవజనుల చేతి మీదుగా ప్రార్థించి ఇవ్వగా తీసుకున్నారు, భుజించారు. దేవుని దయ వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత నా భర్తకి మెడనరాల దగ్గర ఉన్నటువంటి ఆ తల అటు ఇటు తిప్పగలేని ఆ పరిస్థితి ఏదైతే ఉన్నదో అది అంతా కూడా దేవుడు తీసివేశాడు. ఇప్పుడు పూర్తి స్వస్థత పొందుకున్నాడు. దేవుడిచ్చిన స్వస్థతను బట్టి నేను అనుకున్న విధంగా సాక్ష్యాన్ని పంచుకుని ఈరోజు ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసి వస్తున్నానని చెప్పేసి సహోదరి సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ రెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.